Okay, good morning everyone. Have a great day, all of you, all my beautiful Vestigians. Thanks to everyone and thanks to my dad. And ఈరోజు వెరీ బ్యూటిఫుల్ డే అండి, ఎందుకంటే ఇలా కార్లో ఫీల్డ్కి వెళ్ళడం అనేది అందరికీ దక్కే అదృష్టం అయితే కాదు, నాకు దక్కింది. మా డాడీని ఇలా పక్కన కార్లో పెట్టుకొని ఫీల్డ్కి వెళ్ళడం. ఇదిగోండి daddy, say hi.
Hi, hi everyone.
So daddy నేను అయితే విజయవాడ ఫీల్డ్కి వెళ్తున్నామండి today. And beautiful music, and నాకు ఎంత ఇష్టం అంటే పాటలు అంత ఇష్టం అండి. సో పాటలు వింటూ సో ఇలా మ్యూజిక్ వింటూ చాలా బాగా ఉందండి. అసలు ఇదైతే నా డ్రీమ్ అనమాట. సో ఎప్పుడు బయటకు వెళ్ళినా డాడీతో, డాడీ పక్కన నేనే కూర్చోవాలన్నమాట. అలా కూర్చొని సాంగ్స్ పెట్టుకొని ఫ్రంట్ సీట్లో అంతా అసలు ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది. So it's very grateful day అండి. సో నెక్స్ట్ ఇయర్ నా డ్రీమ్ ఏంటంటే, ఇది యాక్చువల్లీ డాడీ కార్ అనమాట. సో డాడీ కార్ కాదు, నెక్స్ట్ ఇయర్ నా కార్లో నేను ఆ ప్లేస్లో, డాడీ ఈ ప్లేస్లో కూర్చోవాలని కోరుకుంటున్నాను. And I'm very excited to, and I need all your blessings అండి. Thank you, wish you well.
Thank you, thank you.